Muzaffarnagar లో ఏడేళ్ల ముస్లిం చిన్నారిని తోటి విద్యార్థులతో చెంపదెబ్బలు కొట్టించిన కేసులో ఉత్తరప్రదేశ్ బీజేపీ ప్రభుత్వంపై supreme court మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది చాలా తీవ్రమైన అంశమని, విద్యా హక్కు చట్టం అమలులో యోగి ప్రభుత్వం దారుణంగా విఫలమైందని విమర్శించింది. ఉత్తరప్రదేశ్ విద్యా హక్కు చట్టం అమలుపై ఈ నెల పదిహేనున ప్రత్యేకంగా సమీక్ష నిర్వహిస్తామని తెలిపింది. ఈ చట్టం అమలుకు సంబంధించి ఇప్పటి వరకు తీసుకున్న చర్యలపై వివరణాత్మక అఫిడవిట్ ను దాఖలు చేయాలని యోగి ప్రభుత్వాన్ని supreme court ఆదేశించింది. ఈ ఘటనపై ఎఫ్ఐఆర్ నమోదులో ఉత్తరప్రదేశ్ పోలీసులు తీవ్రమైన జాప్యం చేశారని, teacher చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై చిన్నారి తండ్రి చేసిన ఫిర్యాదును కూడా పోలీసులు పరిగణలోకి తీసుకోలేదని supreme court మండిపడింది. ముజఫర్ నగర్ లో ఒక ప్రైవేటు పాఠశాలలో teacher ఆదేశాల మేరకు ఏడేళ్ల ముస్లిం చిన్నారిని తోటి విద్యార్థులు వరుస చెంపదెబ్బలు కొట్టిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనపై మహాత్మా గాంధీ ముని మనవడు తుషార్ గాంధీ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ ను శుక్రవారం జస్టిస్ ఏఎస్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ గరిమా ప్రసాద్ ధర్మాసనం ముందు హాజరయ్యారు. బాధిత ముస్లిం చిన్నారికి కౌన్సిలింగ్ ఇచ్చేందుకు చైల్డ్ లైన్, ముస్కాన్, హెచ్ఏక్యూ వంటి బాలల హక్కుల పరిరక్షణ ఏజెన్సీలను నియమించినట్లు తెలిపారు. చెంపదెబ్బలు కొట్టిన సహ విద్యార్థులకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలని ధర్మాసనం సూచించింది. బాధిత విద్యార్థికి సహచర విద్యార్థులకు కౌన్సిలింగ్ ప్రారంభించినందుకు జనవరి విచారణలోనే supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. కాగా విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రభుత్వం చిన్నారులకు సురక్షితమైన వాతావరణం, గుర్తింపు పొందిన పాఠశాలలు, అర్హత కలిగిన ఉపాధ్యాయులను అందించాలి. కులం, మతం, లింగం ఆధారంగా ఎలాంటి వివక్ష లేకుండా పద్నాలుగు ఏళ్ల వయసు వరకు పిల్లలకు నాణ్యమైన ఉచిత నిర్బంధ విద్యను ప్రభుత్వం అందించాలి. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి.